మన రక్తం మరుగుతుందా? మన ఉద్దేశములు ప్రత్యేకంగా ఏర్పరచబడుతున్నావా? పౌరుషం ఏది? దేవుని కొరకు మనలో పౌరుషం ఏది? మరలా పాత జీవితం నుంచి మరలా పాత జీవితానికి వెళ్ళిపోదాము మనం. దేవుని ఉద్దేశం అది కాదు. దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నారంటే ఆయన ఎంతో ప్రేమగా, ఎంతో అధిక్యముగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. నువ్వు నశించిపోతూ ఉన్నా, నువ్వు పడిపోతూ ఉన్నా, దేవుడు నిన్ను లేపాలని, మనం లేపాలని ఆయన చూస్తూ ఉన్నారు. కానీ నిలకడగా ఉండడానికి మనం ప్రయత్నించినప్పుడు దేవుడు మన జీవితంలో ఎలాంటి గొప్ప కార్యం చేస్తారంటే చాలా గొప్ప కార్యం చేయడానికి మనం చూడగలం. ఆ జిమ్మేలేటువంటి జీవితంలో ఆ యొక్క భార్య భర్తల వారి జీవితాల్లో భర్తలు చనిపోయినప్పటికీ ఆ స్త్రీలు ఎలాంటి సువార్తను బోధించినారు, ఎలాంటి యోగ్యమైనటువంటి మాటలు చెప్పినారు ప్రభు కొరకు. ఈ జీవితం, మన జీవితము ఎలా ఉన్నది, అలా ఉన్నది అసలు మనం పరిశీలన చేసుకోవాలి. ఇంకేమేమి మాట్లాడుతున్నారంటే బలవంతులై ఉండండి. అమ్మో చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. బలవంతులై ఉండండి. నీ బలం ఎక్కడ పనిచేస్తుంది? తాపి పనిలో పనిచేస్తుంది మన బలం. ఎక్కడ పనిచేస్తుంది మన బలం? రకరకాల పనుల్లో పనిచేస్తుంది మన బలం. దేవుడు నీకు ఇచ్చినటువంటి బలాన్ని, మనకిచ్చినటువంటి బలాన్ని ఆయనకు ఉపయోగించు. ఉపయోగించం, ఎందుకంటే సైతానుడు చుట్టూ కూర్చున్నాడు. మనం ఉపయోగించం, సైతానుడు చుట్టూ కూర్చున్నాడు. ఎందుకు సైతానుడికి మన అవకాశం ఇవ్వాలి? ఎందుకు అవకాశం ఇచ్చామంటే మన జీవితాల్లో ఆయన వాక్యానికి మనం వనకట్లేదు. వాక్యం నీకు తీపిగా కనబడట్లేదు, వాక్యం నీకు రుచిగా కనబడట్లేదు, వాక్యం నీకు ఏమాత్రం క్రియ చేయట్లేదు. ఒక్క వాక్యమును చూసినా మన హృదయంలో క్రియ చేయబడాలని దేవుడు మాట్లాడుతున్నారు. ఒక్క వాక్యం, నా మాట అగ్ని వంటిది కాదా? నా మాట బండలు కొట్టి సుత్తు వంటిది కాదా? సుత్తు వంటిది కాదా? సుత్తు వంటిదే, అగ్ని వంటిదే. దాన్ని నువ్వు యోగ్యంగా చూడట్లేదు, దాన్ని నువ్వు బలంగా చూడట్లేదు. తమ దేవుని నెరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారంటే దాన్ని నువ్వు బలంగా చూడట్లేదు. నువ్వు బలహీనుడిగా, బలహీనంగా చూస్తున్నావు. దేవుని వాక్యాన్ని బలహీనంగా చూస్తున్నావు. ఆకాశము భూమి గతించిపోతాయి కానీ నా మాట గతించిపోదన్నటువంటి మాట ఎంతో ప్రాముఖ్యమైనది. మనం బలహీనంగా చూస్తా ఉన్నాం. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, మీరు చేయి ప్రతి కార్యం కూడా ప్రేమతో చేయండి. అబ్బా చూడండి, ప్రేమకి మనం ఒక రూపాన్ని ఇచ్చినట్లయితే అది నిజంగా ప్రభులానే ఉంటుంది. ప్రేమకు రూపాన్ని ఇస్తే ఆ ప్రేమ మన రూపాన్ని మనం చూసినట్లయితే అది ప్రభులాగా ఉంటుంది. ఆ ప్రేమ మనలో ఉందా? ప్రభు యొక్క ప్రేమ. చూడు, ఎన్నో విషయాలు దేవుడు మనం మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన పిలిచినటువంటి పిలుపునకు నీకు నిశ్చయత ఉన్నదా? ఆయన పిలిచినటువంటి పిలుపుకి నీకు నిశ్చయత ఉన్నదా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నిశ్చయత ఉన్నదా?